నివాళులు అర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసినప్పటికీ కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారని అంటే అది స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఆయన కేవలం 5 సంవత్సరాల 3 నెలలు మాత్రమే పరిపాలన చేసినప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఆయన పరిపాలనలో మేలు జరిగింది అని అనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. రైతులకు సంబంధించినటువంటి జలయజ్ఞం ప్రాజెక్టులు అవ్వచ్చు, చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ పథకం అవ్వచ్చు, ఉచిత విద్యుత్ అవ్వచ్చు, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కొన్ని లక్షల మందికి ఆయన ఉచితంగా ఆపరేషన్లు చేయించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రూపాయి డాక్టర్గా పేరు పొంది ఆ వైద్య వృత్తికి ఆయన ఎనలేనటువంటి కృషి చేసినటువంటి వ్యక్తిగా పాదయాత్రలో ఎక్కడ ఎవరు ఏం చెబితే అదన్నీ కూడా వినడం అంటే కేవలం విని వదిలేయడం కాకుండా దాన్ని మనసుకెక్కించుకొని సంక్షేమ పథకాల రూపకల్పన చేసి మరి రాష్ట్రంలో చెరగని ముద్ర వేశారు. మరి అటువంటి మహానేత చనిపోతే నిజంగా ఇంట్లో ఎవరైనా చనిపోతే కూడా మనం బాధపడతాం, ఒక నెల 2 నెలలు ఒక సంవత్సరం ఇబ్బంది పడతాం. కానీ ఆయన చనిపోతే సుమారు 750 మంది ఈ రాష్ట్రంలో మరి గుండె ఆగి చనిపోయారని అంటే మరి ఆయన పేదల దృష్టిలో ఆయన యొక్క స్థానం ఏంటో మనందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి అటువంటి మహానేత కడుపును పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి ఒక అడుగు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులు వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో నా తండ్రి యొక్క ఫోటో ఉంది, నేను చనిపోయినా సరే నా ఫోటో నా తండ్రి పక్కన ఉన్నటువంటి ఫోటో పక్క చేరాలి, అటువంటి పరిపాలన అందిస్తాను అనేటువంటి విధంగా నిజంగా వీళ్ళందరూ కూడా పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులుగా పనిచేస్తే చంద్రబాబు నాయుడు గారు చేశారు, కానీ ఒక్క పథకం కూడా ఆయన పేరు మీద చెప్పుకోవడానికి ఏం లేదు. కానీ రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్తే ఇన్ని పథకాలు చెప్తా ఉన్నాం, ఆరోగ్యశ్రీ అంటున్నాం, ఇందిరమ్మ ఇల్లు అంటున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ అంటున్నాం, 108, 104 ఉచిత విద్యుత్తు, ఇలా ఎన్నో పథకాలు మనం చెప్పడానికి ఉన్నాయి. కానీ మరి ఏ ఒక్క పథకం కూడా ముఖ్యమంత్రులకి చెప్పడానికి లేదు. కేవలం వాళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళ ప్రయోజనాల కోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి అంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పరిపాలన చేయాలి.
తన మన భేదం లేకుండా అర్హతనే ప్రాతిపదికగా పరిపాలన చేయాలని చూపించినటువంటి వాడు. నాకు తెలిసి రాజశేఖర రెడ్డి గారు యుగానికి ఒకడు పుడితే అది వైఎస్ఆర్గా మనందరం కూడా పేర్కోవాల్సిన అవసరం ఉంది. సమగ్రవంతమైనటువంటి నాయకుడు అంటే ఏదో ఒక రంగంలో కాదు, అటు అభివృద్ధి విషయంలో కానీ, ఇటు సంక్షేమ విషయంలో కానీ, రైతుల యొక్క కష్టాలు తీర్చడం విషయంలో కానీ, మరి ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు చేశారు. జలయజ్ఞం ప్రాజెక్టుల వల్ల ఈ రాష్ట్రం ఏ రకంగా సస్యశ్యామలం అయిందో మనం అందరం కూడా చూసాం. మరి కానీ ఆయన తలపెట్టినటువంటి పథకాలు కొనసాగింపుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. కానీ ఇంకా పూర్తి స్థాయిలో పూర్తవ్వాల్సిన అవసరం ఉంది. ఈ జగన్ ఉన్నంత వరకు కూడా వైఎస్ఆర్ పేరు సుస్థిరంగా ఉంటుంది. ఆయన చేసినటువంటి పథకాలు కూడా సుస్థిరంగా ఉంటాయి. ఈరోజు ఎంతోమంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని బ్రతుకుతున్నారని అంటే మరి రాజశేఖర రెడ్డి గారు ఆయన పరిపాలనలో చేసినటువంటి, తీసుకొచ్చినటువంటి సంస్కరణలు మనందరం కూడా చెప్పాలి. విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, పరిశ్రమలు అభివృద్ధి విషయంలో కానీ మరి రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన మనం అందరం కూడా చూసాం. ఈరోజు రాష్ట్రంలో పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, అటువంటి పరిపాలన ఏమైనా దొరుకుతుందా, ఎక్కడైనా కనిపిస్తుందా అని. కేవలం మాటలు మాత్రమే. మేము రాజశేఖర రెడ్డి గారిని మించి చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని మించి చేస్తాం, ఆయన ఇచ్చిన దానికి డబుల్ ఇస్తాం, త్రిబుల్ ఇస్తాం అని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు సూపర్ 6 పథకం అమలు చేయలేక నీరుగారిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. పేద ప్రజలు పడుతున్నటువంటి బాధలు, కష్టాలు తీరాలని అంటే మరొకసారి వైఎస్ఆర్ గారి పరిపాలన రావాలి. వైఎస్ఆర్ గారి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాధ్యం అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా కష్టపడి పార్టీ కోసం పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు. ఎప్పుడు పార్టీ కష్టం వచ్చినా సరే జెండా పట్టుకునేటువంటి నాయకులు ఇక్కడ అందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరి జగ్గంపేట నియోజకవర్గం అనేది మనందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. పార్టీ కూడా ఇక్కడ ఆవిర్భవించింది. చాలా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీ కోసం పనిచేసేటటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి నియోజకవర్గం జగ్గంపేట నియోజకవర్గం. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి సాయశక్తిలో మేము ప్రయత్నం చేస్తాం. జగ్గంపేట మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటాన్ని నిరూపించేటటువంటి ప్రయత్నం కూడా ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరూ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి అటువంటి మహానేతకి ఈరోజు నివాళులర్పించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క నాయకుడి మీద, కార్యకర్త ఉంది. ఎన్నో పని ఒత్తిళ్ళు ఉన్నా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నియోజకవర్గ నాలుగు మూలల నుంచి వచ్చినటువంటి పార్టీ కేడర్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే స్ఫూర్తితో మనందరం కూడా పనిచేయాలి. ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకి మనందరం కూడా అది పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. నోరు లేని వాళ్ళకి నోరై గొంతుకై మనందరం కూడా ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా నిర్వర్తించాల్సిన బాధ్యత ఉంది. పార్టీ యొక్క సంస్థాగత నిర్మాణం కానీ, బూత్ కమిటీల్లో పనిచేయడం కానీ మనందరం కూడా చేయాలి. ఖచ్చితంగా పార్టీని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళటం, ప్రభుత్వం యొక్క వైఫల్యాలని ఎత్తి చూపేటటువంటి కార్యక్రమం కూడా మనందరం కూడా క్యాడర్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికో కాదు, పేద ప్రజలకు మేలు జరగాలని అంటే రాజశేఖర రెడ్డి గారి పాలన రావాలి. రాజశేఖర రెడ్డి గారి పాలన రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రావాలి. దానికి మనందరం కూడా సాయశక్తుల కష్టపడి పనిచేయాలని చెప్పి ప్రతి ఒక్క నాయకుడిని, కార్యకర్తని కోరుతూ మరొకసారి ఆ మహానేతకి ఘనమైనటువంటి నివాళులర్పించి ఆయన యొక్క చేసినటువంటి పనులు మనందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరొకసారి అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
పడిపోతాడు వైరు.
జోహార్ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. జోహార్ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. జోహార్ స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.